భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అవి రొటీను, డే టు డే లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే సమ్టైమ్స్ ఎక్కువ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు కానీ వీళ్ళు కానీ చాలా డేర్ స్టెప్స్ అనేటివి తీసుకుంటూ ఉంటారు. దీంట్లో భాగంగానే ముక్తి వలస విజయనగరం జిల్లాలోని పల్లెటూరులో ఒక ఊర్లో భార్యాభర్తల మధ్య గొడవ. భర్త పేరేమో శ్రీ శేఖర్, భార్య పేరేమో ఆదిలక్ష్మి. వాళ్ళకు ఒక పాప, ఒక అబ్బాయి. వీళ్ళు ఇది ఆమె ఆమ్లెట్ వేసింటే ఆ ఆమ్లెట్ కొంచెం ఎక్కువగా మాడిందనమాట. ఆ మాడిన దానివల్ల హస్బెండ్ గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకునేసరికి చాలా సివియర్గా గొడవ చేసేసరికి ఆమె పుట్టింటికి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత 2 రోజులు చూసినాడు వస్తుందేమో అని రాలేదు. తర్వాత మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్య చేసేసుకున్నాడు.